స్వామి శరణం అయ్యప్ప. ఏం చేయలేదు, నువ్వేం చేయలేదు, ఏం కాలే, ఏం కాలే, ఊరికే పంపించారు.
Hello.
Yes ma'am.
Good morning sir.
స్వామి శరణం ma'am.
Calling from Delhi World Public School. Sir, principal ma'am మాట్లాడతాను సార్, ఒక నిమిషం.
చెప్పండి.
హలో.
స్వామి శరణం ma'am.
Morning sir.
Morning morning ma'am.
Sir, మీరు అంత చెప్తే కూడా మళ్ళీ మీరు పంపిస్తే ఏం చేస్తారు?
ఏమైంది మ్యామ్? నేను లెటర్ ఇచ్చాను కదా మీకు.
మేము కూడా సర్క్యులర్ పంపించాం, చూసుకోండి సార్.
మా నిన్న పంపించలేదు కదా మ్యామ్, నిన్న పంపించి నేను పంపించుకుంటుంటే.
ఇప్పుడు వచ్చి తీసుకెళ్ళిపోండి సార్.
ఇప్పుడు వచ్చి ఎట్లా తీసుకెళ్తాం? మీరు బస్సులో తీసుకెళ్లారు కాబట్టి బస్సులో పంపించండి. నేను ఆఫీస్లో ఉన్నాను.
Sir, is not in the class room.
నేను ఆఫీస్లో ఉన్నాను మ్యామ్.
అదే చెప్తున్నాను సార్, బాబు క్లాస్ రూమ్ లో లేడు, బాబు లైబ్రరీలో కూర్చొని ఉన్నాడు. ఎగ్జామ్ అక్కడే కండక్ట్ చేస్తాను, సాయంత్రం బస్ లో వస్తాడు. ఓకేనా సార్? సర్క్యులర్ ఆల్రెడీ వెళ్ళిపోయింది.
ఇప్పుడు మా బాబు, ఆహా, మీరు మా బాబుని అట్లా లైబ్రరీలో కూర్చోపెట్టారంటే అంటరాని వాడా? తను అంటరాని వాడా?
సార్, అంటరాని వాడు ఇవన్నీ కాదు సార్. నిన్న ఇంత
మీరు లైబ్రరీలో ఎలా కూర్చోబెడతారు క్లాస్లో కూర్చోపెట్టకుండా? మీరు లైబ్రరీలో ఎలా కూర్చోబెడతారు మ్యామ్?
చెప్పాము.
తను అంటరాని వాడా?
సార్, ఇప్పుడు మేము అంటరాని వాడా ఇవన్నీ అనట్లేదు సార్.
మీరు లైబ్రరీ అట్లా సపరేట్ ఎందుకు కూర్చోబెడతారు?
అంటరాని వాడా వాళ్ళందరూ
దీక్ష తీసుకుంటే, మీరు దీక్ష తీసుకుంటే సపరేట్ ఎట్లా కూర్చోబెడతారు? అది ఎంతవరకు కరెక్టు?
సార్, మీరు వచ్చి తీసుకెళ్ళమని చెప్తున్నాను
అది ఎంతవరకు కరెక్టు? అది ఎంతవరకు కరెక్టు?
సార్. మీరు ఆవేశస్తున్నారు సార్, ఆవేశపడి అరవాల్సిన అవసరం లేదు.
మీరు క్లాస్లో కూర్చోబెట్టండి చెప్తున్నా నేను. మీరు సపరేట్గా కూర్చోబెడితే అది పిల్లలకి అవమానం, అది మాకు అవమానం.
క్లాస్ లో అలో చేసే క్వశ్చన్ లేదండి. నిన్న మీరు వచ్చినప్పుడే చెప్పాము, వేసుకుంటే పంపించాము సార్, అలో చేయము అని.
నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు క్లాస్లో కూర్చోబెట్టారా సరే సరే,
సార్, మీరు వచ్చి ఇమీడియట్ గా తీసుకెళ్ళండి.
మీరు లైబ్రరీలో కూర్చోబెడతారా?
మీకు కావాల్సినట్టు సర్క్యులర్ కూడా పంపించాము.
మీరు.